బాబు మార్చడంతో ఆ పార్టీ శ్రేణులు తీవ్ర స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు గతంలో మడకసిర అభ్యర్థిగా డాక్టర్ సునీల్ ను చంద్రబాబు ప్రకటించారు అయితే తాజాగా అభ్యర్థిని మారుస్తూ ఎంఎస్ రాజుకు టికెట్ ను కేటాయించి బీఫామ్ ను అందజేశారు చంద్రబాబు ఈ నేపథ్యంలో చంద్రబాబు నారా లోకేష్ ఫ్లెక్సీల్ ను చించేసి చెప్పులతో కొట్టారు సునీల్ వర్గీయులు టీడీపీ జెండాలకు నిప్పు పెట్టి తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు

నారా చంద్రబాబు నాయుడు నారా లోకేష్ నాడు వెన్ను పూట జగన్మోహన్ రెడ్డి చెప్తుంటాడు వెన్న వాళ్ళు పడితే వీళ్ళు ఎవరు లేరు రాష్ట్రంలోనే ఇన్ని ఇన్ని సంస్థలు ఈ జెండ మోసిన దానికి మాకు ఇచ్చిన దళితులకు వ్యాల్యూ ఇదే చూడండి ఈ రోజు మడకసీరలో టీడీపీ అభ్యర్థుల పరిస్థితి ఇది ముందుగా టికెట్ ను కేటాయించి తర్వాత వెన్నుపాటు పొడిచారని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు దళితులకు చంద్రబాబు ఇచ్చే గౌరవం ఇది అంటూ చెప్పులతో కొడుతూ ఉన్న దృశ్యాలు మనం చూస్తూ